నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి అల్లూరి గౌరీలక్ష్మి గారు రచించిన ప్రేమ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఐదు అక్టోబర్లో ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. పార్కులో కిరణ్ కోసం ఎదురు చూస్తోంది ఉష. కిరణ్కి చెప్పాల్సిన విషయాలు మననం చేసుకుంటోంది. కిరణ్ ఉష పక్కింట్లో అద్దుకుంటున్నాడు. ఇంజనీరింగ్ ఫైనల్ చదువుతున్నాడు. వాళ్ళిద్దరికీ పరిచయం అయి కొద్ది రోజులే అయినా ఒకరిని చూడకుండా ఒకరు ఉండలేరు ఒక్కరోజు కూడా. అంతటి అనుబంధం పెనవేసుకుంది వారి మధ్య. అదే ప్రేమ మహిమేమో. తెల్లగా బొద్దుగా ముద్దుగా ఉండే ఉషను చూసి తనకిలాంటి భార్య కావాలనుకున్నాడు కిరణ్. ఇంజనీర్ కాబోతున్న కిరణ్ను చూసి తనకిటువంటి భర్తే కావాలనుకుంది ఉష. ఇద్దరి మనసులు కలిశాయి. కాలం చకచకా దొర్లిపోతోంది. వారానికి ఒకసారి కలుసుకోవటం, ప్రతిరోజు కిటికీలో నుంచి చూసుకోవటం వారి దినచర్య. తనకన్నా ముందుగా వచ్చి వెయిట్ చేస్తున్న ఉషను చూడగానే కిరణ్ ప్రేమగా, సారీ ఉషా, పది నిమిషాలు లేట్ అయింది అన్నాడు పక్కనే కూర్చుంటూ. It's okay అంది ఉష చిన్నగా నవ్వుతూ. ఎంత అందంగా ఉన్నావో తెలుసా ఉష, కావాలంటే నా కనుపాపల్లో చూసుకో అన్న కిరణ్ మాటలకు సిగ్గుల మొగ్గే అయింది. మెల్లగా కాలేజీ విశేషాలు, సినిమాలు చర్చల్లో పడ్డారు. హఠాత్తుగా, అదేంటో ఉషా, నేనే పని చేస్తున్నా నా మనసులో నువ్వే ఉంటావు. ఒక్క క్షణం వదలకుండా ఆ భావమే నాకెంతో గర్వంగా అనిపిస్తుంది. మరి నీకు? అడిగాడు కిరణ్. నాకు కూడా అంతే కిరణ్. అమ్మ ఊరికి రమ్మంటోంది కానీ నేను వెళ్ళను. ఏదో వంకపెట్టి మానేస్తాను. నిన్ను చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేను. ఉష కళ్ళల్లో నీళ్లు. ఆ ఆప్యాయతకు కిరణ్కి కళ్ళు చెమ్మగిల్లాయి. ఇక బయలుదేరదామా అడిగింది ఉష. నువ్వెప్పుడు నవ్వుతూ ఉండాలి ఉష, ఇలా ఉంటే నేను చూడలేను బేలగా అన్నాడు కిరణ్. అలాగే, నీకోసం నవ్వుతూ ఉంటాను సరేనా, రిలాక్స్ అవుతూ అంది ఉష. ఇద్దరూ లేచారు. కిరణ్కి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఎగ్జామ్స్ కాగానే వెళ్ళిపోతావా దిగులుగా అంది ఉష ఓ రోజు. పిచ్చి పిల్ల, ఒక్క వారంలో వచ్చేస్తా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అని చెప్పి నీ కళ్ళెదురుగానే ఉంటాను. నేను మాత్రం నిన్ను చూడకుండా ఉండగలనా లాలించాడు కిరణ్. ఎగ్జామ్స్ పూర్తయ్యాయి. నేను వెళ్ళేది మన విషయం ఇంట్లో చెప్పటానికే, నువ్వేం దిగులు పడకు, వన్ వీక్లో ఎక్కడుంటాగా ఉషకి ధైర్యం చెప్పి బయలుదేరాడు కిరణ్. మర్నాటి నుండి లెటర్ కోసం ఎదురు చూసింది ఉష.
పది రోజులైంది, నో రిప్లై. ఉక్రోషం ముంచుకొచ్చింది ఉషకి. నెల రోజుల తర్వాత కిరణ్ వచ్చాడన్న వార్త వినగానే ఆగలేక అతని రూమ్కు పరిగెత్తింది. లోపల అడుగు పెడుతూనే ఆశ్చర్యపడింది. రూమ్ ఖాళీ చేస్తున్నాడు కిరణ్. ఉషని చూస్తూనే హలో అన్నాడు ముక్తసరిగా. ఆ కళ్ళల్లో మెరుపు లేదు. ఉష మనసు కీడును శంకించింది. ఎప్పుడొచ్చావు? ఉషే అడిగింది. ఇప్పుడే అన్నాడు కిరణ్. మీ అమ్మా నాన్న బావున్నారా? తల ఊపాడు ఉష ప్రశ్నకి. మన పెళ్లి విషయం చెప్పావా? ఏమన్నారు? గుండె చిక్క పట్టుకుంటూ అంది. తన సర్దుళ్ళు ఆపేసి కుర్చీలో కూర్చున్నాడు. ఉష కిటికీకి జారబడింది. ఉషా, I'm so sorry, నువ్వేం కంగారు పడకు. మన పెళ్లికి మా వాళ్ళు ఒప్పుకోలేదు. రెండు లక్షల కట్నంతో మరొక సంబంధం సెటిల్ చేసేశారు. మన పెళ్లి జరిగితే మా అమ్మా నాన్న మేం బ్రతకం అన్నారు. బలవంతంగా ఈ పెళ్లికి ఒప్పుకోవలసి వచ్చింది. నన్ను అపార్థం చేసుకోకు Usha, please try to understand my problem Kiran చెబుతున్నాడు. తన అనుమానం నిజం కాగానే ఉషకి మెదడు మొద్దుబారిపోయింది. దుఃఖం ముంచుకొచ్చింది. అంతలోనే తమాయించుకుంది. సూటిగా అడిగింది, అయితే నువ్వు మన ప్రేమ ఫెయిల్ అయినందుకు బాధపడట్లేదా? చాలా బాధపడ్డాను ఉషా. ఈ నెల నుంచి మదన పడుతూనే ఉన్నాను. ఇప్పుడిప్పుడే కాస్త ధైర్యం వస్తుంది అన్నాడు విపత్తు నుంచి తప్పించుకున్నవాడిలా. మళ్ళీ తానే అన్నాడు, Life is very short Usha. ప్రేమ కోసం బెంగపడి జీవితాన్ని పాడు చేసుకునే కంటే పరిస్థితులకు అడ్జస్ట్ అయి సుఖపడటమే మంచిది. మనం అనుకున్నవన్నీ జరగవు. నువ్వు కూడా నన్ను మర్చిపోయి నీకు నచ్చిన వాణ్ణి చేసుకోవాలని నా కోరిక. కిరణ్ మాటలు నెల రోజుల అంతరంగ మదనం నుండి వచ్చిన మాటల్లా కాక సమయానికి తగిన మెట్ట వేదాంతం చెప్తున్న మాటల్లా స్పష్టంగా అర్థమయ్యాయి ఉషకి. Thanks for your advice. నువ్వు ఇలాంటి కబుర్లు మానేసి కట్నం కోసం ఇంకొక అమ్మాయిని చేసుకుంటున్నాను, నిన్ను సరదాగా కాలక్షేపం కోసం ప్రేమించాను అనుంటే ఇంకా సంతోషించేదాన్ని. నీకు ఆ ధైర్యం కూడా లేదు. I hate you, good bye అని విసిరిగా వచ్చేసింది ఉష. ఆ రోజే రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయాడు కిరణ్. కిరణ్ రూమ్ వైపు చూస్తూ ఉంటే ఉషకి అంతులేని బాధ కలుగుతోంది. ఎన్ని కలలు కంది తాను. కిరణ్ పెద్ద ఇంజనీర్ అయినట్లు, తామిద్దరూ చిలకా గోరింకల్లా కాపురం చేస్తున్నట్లు. తన కలలన్నీ కల్లడి చేసిన దుర్మార్గుడు కిరణ్ ఎంత తెలివిగా మోసం చేశాడు. తను ఎంత అమాయకురాలు. అతని కబుర్లన్నీ నమ్మి ప్రేమలో పడిపోయింది. ఎంత ఈజీగా చెప్పాడు వేరే పెళ్లి చేసుకోమని. ఎంత తేలిగ్గా తమ బంధాన్ని మర్చిపోయాడు. మొదట్లో ఎంతో భరించరాని బాధగా అనిపించినా రోజులు గడిచే కొద్దీ తన ప్రేమ కథను నెమ్మదిగా మర్చిపోనారంభించింది. ఉషకి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉండటంతో పెళ్లి చూపులకి హాజరు కావటం వంటి హడావుడిలో ఉషకి అసలు కిరణ్ గుర్తుకే రాడు.
వేసవి సెలవులకు ఉష కజిన్ విజయ్ వచ్చింది. ఆమె కాలేజీలో లెక్చరర్, వయసు ముప్పై, పెళ్లి చేసుకొని అంటుంది. ఆమెను చూస్తే ప్రత్యేక గౌరవం ఉషకి. ఎప్పటి నుండో తన ప్రేమ కథను విజయకు చెప్పి తన సందేహాలను తీర్చుకోవాలనుకుంటోంది ఉష. అందుకే అడిగింది, అక్కయ్య నీతో కొంచెం మాట్లాడాలి, రామకృష్ణ బీచ్కు పోదాం. సరే పద అంది విజయ. బీచ్లో కూర్చోగానే నా పెళ్లి గురించి అడుగుతావా అంది. లేదులే, నిన్నంత ప్రశ్న వేసే ధైర్యం నాకు లేదు, నా విషయం చెప్పి కొన్ని డౌట్స్ తీర్చుకోవాలని అని మొదలుపెట్టింది. అక్కయ్య, యువతి యువకుల మధ్య ప్రేమంటే ఏమిటి అడిగింది. ఆకర్షణ, చిన్నగా నవ్వుతూ అంది విజయ. అంతకు మించి ఏమీ ఉండదంటావా? నూటికి తొంభై తొమ్మిది కేసుల్లో అంతే అంది విజయ. అసలు ఇది ఎందుకు ఏర్పడుతుందంటావు? చాలా కారణాలు ఉండొచ్చు. ఏదైనా ఆకర్షణకు సంబంధించిందే కావచ్చు. వారు ఒకరిచే ఒకరు అందం, చదువు, ఇతర టాలెంట్స్ వలన ఆకర్షితులు కావచ్చును అంది విజయ. అయితే నిజమైన ప్రేమలే ఉండవంటావా? చెప్పానుగా వన్ పర్సెంట్ ఉంటాయని. వాళ్ళు పైవేవి కాక మనసును చూసి ప్రేమిస్తారు. మరి సినిమాల్లో ప్రేమ గురించి ఎంత ఉన్నతంగా త్యాగభరితంగా చూపిస్తారు, నువ్వేమో ఇలా అంటున్నావు, అలాంటివి చాలా అరుదంటున్నావు కదా. సినిమా నిర్మాతలు సామాజిక సమస్య అంటూ ఇలా వన్ పర్సెంట్ గల కథలే సినిమాలుగా తీస్తూ ఉంటారు. అవే హిట్ అవుతూ ఉంటాయి. నిజమైన ప్రేమికులు ఒకరినొకరు జీవితాంతం మరెవరిని వేరే పెళ్లికి ఇష్టపడరని అంటారు కదా అని ఆగింది ఉష. అవి రేర్ కేసెస్ అమ్మా, అలా అని పెళ్లి చేసుకుని వాళ్ళందరూ భగ్న ప్రేమికులు అనుకోకు సుమా అంది నవ్వేస్తూ విజయ. అది కాదక్క, నేను ఒక అబ్బాయిని ప్రేమించాను. అది ఏ రకంగా ప్రేమో నువ్వే చెప్పాలి. మొదట్లో అతనే నన్ను పలకరించాడు, ఇంజనీరింగ్ స్టూడెంట్. క్రమంగా మేం చాలా దగ్గరయ్యాము. ఒక్కరోజు కూడా ఒకరినొకరు చూడకుండా ఉండలేకపోయేవాళ్ళం. అలాంటిది పెళ్లికి మా వాళ్ళని ఒప్పిస్తానని పోయి తిరిగి వచ్చి మా ఇంట్లో ఒప్పుకోలేదు, నువ్వు వేరే పెళ్లి చేసుకో సారీ అని ఎంతో ఈజీగా చెప్పేశాడక్క, ఆవేశంగా చెప్పింది ఉష. అన్నీ సవ్యంగా జరిగుంటే, అతని తల్లిదండ్రి ఒప్పుకుని ఉంటే నిన్ను చేసుకునేవాడేమో కదా ఉష, కూల్గా అంది విజయ. నా కోసం వాళ్ళని ఎందుకు ఎదిరించకూడదక్క, కోపంగా అంది ఉష. కనిపెంచిన తల్లిదండ్రుల్ని ఎదిరించైనా చేసుకోవాలనుకునేంతగా నిన్ను ప్రేమించలేదేమో అతను, శాంతంగా అంది విజయ. మరి నేను లేకుండా బ్రతకలేనన్నాడుగా. అప్పుడు అలా అనిపించినా ఆ తర్వాత ఏం పర్వాలేదనిపించవచ్చును. అంతేలే, అంత వ్యక్తిత్వం లేనివాడు చేసుకోకపోవడమే మంచిది అంది. నిన్ను పెళ్ళాడి ఉంటే వ్యక్తిత్వం ఉన్నవాడే అయ్యేవాడు కదా అంది విజయ. అయినా అంతటి మోసగాడు నాకొద్దులే. నిన్ను చేసుకుని ఉంటే అతడు ముమ్మాటికి మోసగాడు కాదు కదా.
ఇంకో అమ్మాయిని చేసుకునేటప్పుడు అతను నన్ను పోగొట్టుకున్నందుకు బాధపడతాడంటావా అక్క? ఎందుకు పడాలి? ఆ వచ్చే అమ్మాయిలో నిన్ను మించిన అర్హతలు ఉండొచ్చును కదా. ఒకవేళ లేకపోతే? లేకపోయినంత మాత్రాన ఎందుకు బాధపడతాడు? నీలో లేని మరొక మంచి లక్షణం ఆమెలో ఉండవచ్చును కదా. సపోజ్ ఆ అమ్మాయికున్న లక్షల ఆస్తి నీకు లేదు కదా. సరే, అతని విషయం వదిలేయి, నీ సంగతి చెప్పు. అప్పట్లో అతను లేకుండా జీవించలేనని అనుకున్నావు కదా, మరిప్పుడు అలాగే అనుకుంటున్నావా? అడిగింది విజయ. లేదు, ఇతన్ని కాకపోతే మరొక అతన్ని చేసుకుని సుఖపడతాను కానీ ఇతన్నే తలుచుకుంటూ జీవితం పాడు చేసుకుంటానా ఏంటి అంది ఉష. వేరే వ్యక్తిని వివాహం ఆడినప్పుడు నువ్వు అతన్ని తలుచుకుని బాధపడవా? పడను. ఎందుకు పడాలి? ఇంతటి వాడెవడు లేడని బాధపడాలా అంది ఉష. ఆ వచ్చేవాడు ఇతని కంటే గొప్పవాడు కాదనుకో, అప్పుడు? నువ్వే అన్నావుగా అతనిలో ఉన్న మరొక గుణం చూసి ఆనందించవచ్చని, చిరాగ్గా అంది ఉష. ఓకే ఓకే, ఇప్పుడు అతని మీద నీ అభిప్రాయం? ఏమీ లేదు, మోసగాడు, బ్రతక నేర్చినవాడు అంతే అంది ఉష. ఫోర్స్ అతని వైపు నుండి వచ్చింది కనుక అతను మోసగాడయ్యాడు. అదే మీ తల్లిదండ్రులు నిన్ను వేరే పెళ్లికి ఒప్పించి ఉంటే నువ్వు మోసగత్తవయ్యేదానివేమో ఆలోచించు. నేనేం అట్లా చెయ్యను. ఒకవేళ పరిస్థితుల ప్రభావం వల్ల చేద్దువేమో. ఏమో అక్క, అతను అలాగే తప్పని పరిస్థితుల్లో ఇలా చేశాడేమో అని క్షమించి ఎప్పటిలా అతన్ని ప్రేమించొచ్చును కదా అంది విజయ. నేను మరో పెళ్లి చేసుకుంటున్నాను, నువ్వు చేసుకో అన్నవాణ్ణి ఇంకా నేనెందుకు ప్రేమించాలి? కోపంగా అంది ఉష. పెళ్లి చేసుకునే ఉద్దేశంతోనే ప్రేమిస్తావా? ఆ ఆశయం నెరవేరదనుకున్నప్పుడు వెంటనే ప్రేమించటం మానేస్తావా? పెళ్ళాడే ఉద్దేశమే లేనప్పుడు మరెందుకక్కా ప్రేమించుకోవటం? ఉష ఆశ్చర్యానికి అంతులేదు. విజయ ఏటో చూస్తోంది, ఆమె మనసిక్కడ లేదు. ఉష, అతన్ని క్షమించి అతని పరిస్థితులు అర్థం చేసుకుని నిస్వార్థంగా పెళ్లికి అతీతంగా అతని కోసమే బ్రతుకుతూ అతన్ని ప్రేమిస్తూ ఉండిపోలేవా? ఉష విజయ్ వైపు చిత్రంగా పిచ్చిదాన్ని చూసినట్లు చూసింది. అతను ఇంకో పెళ్లి చేసుకున్నా నేను నా సుఖం విడిచి అతని కోసమే బ్రతుకుతూ నా జీవితాన్ని త్యాగం చెయ్యాలా? నీకేమైనా పిచ్చి పట్టిందా అక్కయ్య? మతుండే మాట్లాడుతున్నావా? విజయ్ ఏమీ మాట్లాడలేదు, చూపు మారల్చలేదు, ఎటో చూస్తోంది. ఏదో ఓ ఆరు నెలలు ప్రేమించిన పాపానికి జీవితంలో ఆనందాన్ని పాడు చేసుకుని భగ్న ప్రేమికురాల్లాగా గడపాలా? భలే సలహా ఇస్తున్నావు అక్కయ్య. నా జీవితం నాది, నేనెందుకు నా సుఖాన్ని త్యాగం చేస్తాను? ఆ మాటకొస్తే నేనేం అతన్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించలేదులే. ఏదో అతను ఇష్టపడ్డాడు కదా, ఇంజనీర్ అవుతాడు కదా అని నేను ఇష్టపడ్డాను. అతన్ని పెళ్లి చేసుకుని సుఖపడొచ్చని ఆశించాను కానీ నా లైఫ్ స్పాయిల్ చేసుకునేందుకు కాదు చెప్పింది.
విజయ సూటిగా చూసింది ఉష వైపు. నీ అసలు ప్రేమ ఇదే అన్నట్టు. ఆ చూపుకు తలదించుకుంది ఉష. కొంతసేపు ఇద్దరూ మాట్లాడలేదు. తర్వాత ఉష అంది, అక్క, నువ్వు అన్నట్టు మాది నిజమైన ప్రేమ కాదేమో, కేవలం ఆకర్షణేమో. ఏదైనా మనం భవిష్యత్తు గురించి కలలు కనటం తప్పు కాదు కదా. అలా అని తీరని కోరికలను తలుచుకుని జీవితం పాడు చేసుకునే కంటే దొరికిన దాంతోనే తృప్తిపడి జీవితం ఆనందదాయకం చేసుకోవటం తెలివైన పని కాదా అక్కయ్య, నువ్వే చెప్పు. పిచ్చిగా తలూపింది విజయ. తర్వాత నెమ్మదిగా అంది, అవును ఉషా, నువ్వన్నది అక్షరాల నిజం. నువ్వు చేస్తున్న పనే మంచిది. నేనేదో సరదాగా అన్నాను. నువ్వు ఇంటికెళ్ళు ఉషా, నేను కొంతసేపు ఉండి వస్తాను అంది. ఉష వెళ్ళిపోయింది. విజయను ఆలోచనలు చుట్టుముట్టాయి. స్వాగతంలా అనుకుంటోంది. మనసులు ఇచ్చిపుచ్చుకుని అవే శాశ్వతం అనుకున్నాము. విశ్వానికి కొన్ని కారణాల వల్ల వేరే పెళ్ళైనా అతన్నే మోగగా ఆరాధిస్తూ ఈ జన్మకు ఇలాగే ఉండిపోవాలని నిర్ణయించుకుంది తను. ఉష అన్నట్లు తను తెలివి తక్కువగా జీవితం పాడు చేసుకుంటోందా? తన మనసుకు న్యాయం చేస్తున్నాను అనుకుంటున్నది కానీ మోసం చేసుకోవటం లేదు కదా. ఈ జన్మకిక మరొక వ్యక్తికి హృదయంలో స్థానం ఇవ్వలేదు తను. ఎన్ని కష్టాలైనా భరిస్తుంది కానీ. ఎంఎస్సి కలిసి చదివే రోజుల్లో విశ్వానికి మనసిచ్చి పుచ్చుకుంది. నిరాటంకంగా పెళ్లి జరుగుతుందనుకున్నాం. ప్రశాంతంగా సాగుతున్న వాగులోకి వరద గట్లు తెంచుకుని వచ్చినట్లు సాఫీగా సాగుతున్న తమ జీవితంలోకి పరిస్థితులు ఒక్కసారిగా విరుచుకుపడి ఉక్కిరి బిక్కిరి చేశాయి. తేరుకునేలోగా కాలం ముందుకు సాగిపోయింది. తమ పాటలు వేరయ్యాయి. విశ్వం మరొక స్త్రీకి భర్త అయ్యాడు. తను మాత్రం విశ్వం ఎంత చెప్పినా తన మనసును వెనక్కు తీసుకుని మరొక పురుషుడికి ఇవ్వటానికి అంగీకరించలేదు. అవివాహితగానే ఉండాలని నిశ్చయించుకుంది. అప్పుడప్పుడు లెటర్లు రాస్తూ ఎప్పుడైనా చూసిపోతూ ఉండే విశ్వాన్ని ఒక ఆప్తుడిగా, స్నేహితుడిగా భావిస్తుంది తప్ప అతడు తనను మోసం చేశాడని కానీ, తనని ఇలా వదిలి తను మాత్రం సంసార జీవితం గడుపుతున్నాడని కానీ అనిపించదు. ఉష అన్నట్టు అతని కోసం తన జీవితాన్ని స్పాయిల్ చేసుకున్నానని కూడా అనిపించదే. ఈ జన్మకిక మరొక వ్యక్తికి జీవితంలో స్థానం ఇవ్వలేదు. ఈ జీవితం ఇలా గడిచిపోవాల్సిందే అనుకుంటూ చిరునవ్వుతో ఈ సమస్యని ఎదుర్కొంటున్నది. కానీ తనేమి త్యాగం చేస్తున్నట్టు ఫీల్ కావటం లేదే. నిజానికి అతన్ని మర్చిపోవటమే తనకు కష్టం, ఇలా బ్రతకటమే సులభం. విశ్వం పెళ్లి చేసుకున్నాడని తెలిసిన తన మనసు మోగబోయిన వీణలా అయిందే తప్ప ఉషలా రోషపడలేదు. అతన్ని భర్తగా పొందగలిగే అదృష్టం తనకు లేదు అనుకుంది. తమని వేరు చేసిన పరిస్థితులు ఏమిటని ఆలోచించింది కానీ అతని మీద ద్వేషం కలగలేదు. ఈనాటికి విశ్వాన్ని ఒక ఆప్తుడిగా మిగుల్చుకుంది తాను. మరి ఉషా కిరణ్లు తమలాగే ప్రేమించుకున్నారు కదా, వారి ఆలోచనలు వేరుగా ఉన్నాయేంటి? వాళ్ళిద్దరూ తెలివైన వాళ్ళు, తాము తెలివి తక్కువ వాళ్ళమునా? ఏమిటి తేడా? ఏమో అంతు పట్టడం లేదు. పోనిద్దు అనుకుంటూ లేచి ముందుకు నడిచింది విజయ.
ఉషా కిరణ్ల ప్రేమ తను అన్నట్టు తొంభై తొమ్మిది శాతం ప్రేమికుల ప్రేమని, తమది ఒక్క శాతం ప్రేమికుల ప్రేమని, తమ ప్రేమకు తానే పరిపూర్ణత తెచ్చిపెట్టానని ఆమె సంస్కారం ఆమె ఔన్నత్యాన్ని గుర్తించనీయక ఆమె స్వచ్ఛతను రెట్టింపు చేస్తోంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.